వీడియో అయితే మంచిగా అనిపిస్తుంది. సో వీడియో మొత్తం అయితే చూసేయండి, చూసి కామెంట్ చేయండి.
వీడియో మొత్తం అయితే ప్లీజ్ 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 వాచ్ చేయండి.
ఏమైనా మిస్టేక్ ఉంటే
ఇంకా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇష్టమైన నైవేద్యం అనమాట అటుకుల పాయసం. ఇంకా వెంకటేశ్వర స్వామికి అట్లా ఎవరికైనా పెట్టచ్చు.
పూజ అయిపోయిన తర్వాత దేవుడికి అప్పుడు నైవేద్యం పెడతాం.
హాయ్ అందరికీ, welcome to my our channel. ఇంకా ఈ రోజు అయితే నేను పూజ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. నేను పూజ చేసే విధానం, ఇంకా ఈరోజు దేవుడికి ఏం పాయసం పెడుతున్నా, సో అవన్నీ చూపించేస్తా. ఇంకా మీకైతే వీడియో అయితే మంచిగా అనిపిస్తుంది. సో వీడియో మొత్తం అయితే చూసేయండి, చూసి కామెంట్ చేయండి ఏమన్నా మిస్టేక్ ఉంటే. ఇంకా ఈ రోజు అయితే దేవుడి కోసం అటుకుల పాయసం చేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఈ అటుకులు కొంచెం తడి చేసుకొని పాయసం చేయాలన్నమాట. అటుకులు బెల్లం పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంక ఈ పాయసం ఎట్లా చేయాలో చూపించేసి, ఇంకా నేను పూజ కూడా ఎట్లా చేసిందో నా పూజ విధానం కూడా చూపించేస్తాను నేను. వీడియో మొత్తం అయితే కంటిన్యూ చేయండి, మధ్యలో అయితే ఆపేయకండి, వీడియో మొత్తం చూడండి. పాయసం కోసం ఏమేం కావాలో ఇంకా డీటెయిలింగ్గా వీడియో చూపిస్తాను మీకైతే. చాలా బాగుంటుంది. దేవుడికి ఇష్టమైన నైవేద్యం అన్నమాట అటుకుల పాయసం. ఇంకా వెంకటేశ్వర స్వామికి అట్లా ఎవరికైనా పెట్టొచ్చు. నాకైతే చాలా ఇష్టం. సో ఇంకా ప్రాసెస్ ఎట్లనో చూపించేస్తా.
ఇంకా మనకు అటుకులు ఎంత క్వాంటిటీ కావాలో, మనం స్వీట్ ఎంత చేయాలనుకుంటున్నామో అంత ఒక కప్ప 2 కప్పులా తీసేసుకొని, నేనైతే ఒక కప్పు తీసుకున్నా. ఇంకా ఒక కప్పు అటుకుల్ని బౌల్లో వేసుకొని, బౌల్లో హాట్ వాటర్ అయినా సరే కూల్ వాటర్ అయినా సరే, హాట్ వాటర్ పోస్తే కొంచెం ఫాస్ట్గా తీసేసుకోవాలి, లేదా అంటే కూల్ వాటర్ అయితే ఒక 2 మినిట్స్ అట్లా ఉంచినా కానీ కొంచెం పిండి పిండి కాకుండా ఉంటాయి అన్నమాట. అటుకులు ఏంటంటే కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి తొందరగా పిండి పిండి అయిపోతాయి. సో అందుకని చెప్పి కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా ఆ వాటర్లో క్లీన్ చేసుకొని ఆ వాటర్ వంపేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొన్ని వాటర్ తీసుకొని మళ్ళీ కలిపేసుకొని ఇంకా నేను చూపించిన విధంగా చేయితోని లైట్గా ఇట్లా పిండినట్టు చేసుకొని ఇంకా ప్లేట్లో వేసుకోవాలి. కాకపోతే కొంచెం పొడి పొడిగా ఉండేటట్టుగా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం గట్టిగా పిండేసి వేసుకున్నాం అనుకోండి, అటుకులు చాలా స్మూత్ ఉంటాయి కాబట్టి పిండి పిండి అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా మనం ముద్ద ముద్దలాగా చేసుకొని తినలేము కదా. సో కొంచెం పొడి పొడిగా ఉండేటట్టుగా లైట్గా ప్రెస్ చేసుకొని ఇంకా ప్లేట్లో వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అన్ని అటుకుల్ని అట్లాగే చేసుకోవాలి. బట్ అటుకులతోటి ఏ స్వీట్ చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అటుకుల లడ్డు కానీ, అటుకుల ఉప్మా కానీ, అటుకులు ఏదైనా ఇంకా స్పైసీగా అయినా స్వీట్స్ అయినా ఏవైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి కదా. సో నాకైతే స్వీట్సే ఎక్కువ ఇష్టము. ఇంకా ఉప్మా అప్పుడప్పుడు తింటా అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే అటుకుల్ని మొత్తం మనం ప్లేట్లో వేసేసుకున్నాం కదా. ఇంకా ఆ తర్వాత అది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు నెయ్యి ఎక్కువ వేసుకున్నా కూడా చాలా మంచిది. ఇంకా ఎక్కువ నెయ్యి ఉంటే ఇంకా అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట అటుకులు. సో ఇంకా నేనైతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకా నాకు దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ మొత్తం దాంట్లో వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా కాజు, పిస్తా ఇంకా ఏ ఉన్నా వేసేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ బాదం ఇంకా కిస్మిస్ అవి ఒక్కటి వేయించుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా అదే ప్యాన్లో అదే నెయ్యి ఉంచేసి, కావాలంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి, లేదంటే అవసరం లేదు. అదే నెయ్యిలో మనకి ఎంత బెల్లం కావాలో ఆ స్వీట్కి తగ్గట్టుగా బెల్లం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలుపుతున్నప్పుడు ఇంకా పాకం రావాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా మరిగించుకోవాలి. వాటర్ మంచిగా బెల్లం కరిగి వాటర్ మంచిగా మరుగుతున్నప్పుడు మనం ఉడికించుకొని పెట్టుకున్న ఈ అటుకులు ఉంటాయి కదా, అదే అంటే మనం పిండి వాటర్లో పిండేసి పెట్టుకున్నాం కదా, ఆ అటుకుల్ని దాంట్లో వేసేసుకోవాలి. ఇంకా దాంట్లో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఈ పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుంటే వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. మనం ఫస్ట్ వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే ఏంటంటే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట, మంచిగా విడివిడిగా ఉంటాయి అటుకులు. లేదు అంటే అవసరం లేదు నెయ్యి. కాకపోతే కొంచెం మాటలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తుంటా, బట్ కొంచెం తడబడుతుంటా కూడా. సో మీరు ఏం అనుకోవద్దు, ఎట్లా మాట్లాడినా అర్థం చేసుకోండి. ఇంకా అట్లాగే సపోర్ట్ కూడా చేయండి.
అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. సో ఇట్లా అయిపోయింది అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. పూజ అయిపోయిన తర్వాత దేవుడికి అప్పుడు నైవేద్యం పెడతాం.
ఇంకా అటుకుల పాయసం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు పూజ ఎట్లా చేస్తున్నా అనేది చూపిస్తా. పూజ అయితే చాలా అంటే చాలా ఇష్టంగా మంచిగా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలా ఉన్నట్టుగా అట్లా పూజ చేసుకోవద్దు అస్సలు. ఎప్పుడైనా సరే మనసు ప్రశాంతంగా పెట్టుకొని పూజ చేయాలి. అట్లయితేనే మనకి ఏమైనా ఫలితం ఉంటుంది, దేవుడికి కూడా మనకి మనశ్శాంతి ఉంటుంది, దేవుడికి చేసినా కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. అట్లా ఇంకా ఏదో అట్లా మన మనసులో ఒకలాగా బాధ పెట్టుకొని, లేదంటే మన మనసులో చెడు ఆలోచనలు పెట్టుకొని అట్లాంటివన్నీ పెట్టుకొని పూజ చేస్తే ఏం ఫలితం ఉండదు. మనసు ప్రశాంతంగా ఉండాలి ఎప్పుడైనా సరే. మనం తర్వాత టైంలో ఎట్లా ఉన్నా సరే ఇంకా మనుషులు అన్నప్పుడు ఏదో ఒకటి సమస్యలు అన్నీ ఉండే ఉంటాయి. సో అలాంటివి కాకుండా పూజ చేసేటప్పుడు మాత్రం మనసు మాత్రం ప్రశాంతంగా పెట్టుకొని పూజ చేయాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది అందరైతే. ఇంకా అంటే మామూలుగా చేస్తుంటారేమో, నేను నాకు తెలిసినంత వరకు చెప్తున్నా. సో అట్లా అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా దేవుడి పీటను మొత్తము తుడిచేసుకుంటా, ప్రతిరోజు తుడిచేసుకుంటా పూజ చేసిన రోజల్లా. ఇంకా తుడిచేసుకొని నీట్గా తడి బట్టతోని తుడిచేసుకొని ఇంకా కొద్దిసేపు ఆరబెట్టుకొని ఇంకా ఆ తర్వాత దేవుడి ఫోటోలు కూడా మంచిగా క్లీన్ చేసుకుంటా, అదే పచ్చి బట్టతోని మంచిగా క్లీన్ చేసుకుంటా అనమాట. ఇంకా వెనక నుంచి ముందు నుంచి మంచిగా క్లీన్ చేసేసుకొని ఇంకా దేవుడికి మంచిగా గంధం కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసుకుంటా నీట్గా ప్రశాంతంగా. ఎంతసేపు అయినా సరే 1 అవర్ 2 అవర్స్ ఎంతసేపు అయినా సరే పూజ చేయడానికి. ఇంకా నాకు ఇంకా తిట్లు తిడుతున్నా సరే ఇంతసేపా ఇంతసేపా అని పూజ మాత్రం ప్రశాంతంగా ఏ టెన్షన్ లేకుండా చేసేస్తాను అనమాట. అంత ఇష్టము, అంత ప్రశాంతంగా చేస్తా. సో ఇంకా బొట్లన్నీ పెట్టేసుకొని ఇంకా ఫోటో అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే దేవుడి ఫొటోసు ఎక్కువ లేవన్నమాట నా దగ్గర. నా దగ్గర కొన్నే ఉన్నాయి. అయితే నేనేం చేసిన అంటే ఇంతకు ముందుకు ఉండే అవి కొంచెం ఏమంటారు అగరబత్తీలు అవి ఇవి అట్లా కొంచెం తాకి అట్లా ఇట్లా ఉండడం వల్ల కొంచెం ఇదైపోయినాయి అనమాట. సో తీసేసిన అవన్నీ. ఇంకా తర్వాత ఒక దగ్గరికి గుడికి వెళ్ళినప్పుడు ఈ ఫోటో ఒక్కటి తెచ్చుకున్నా. అప్పుడు ఏమనుకున్నా అంటే అందరు దేవుళ్ళు ఉన్నారు కదా, సో ఇదే తీసుకుందాము అని అనుకున్నా. బట్ ఇప్పుడు ఎందుకో ఇప్పుడు నాకు అసలు అట్లా మంచిగా అనిపించట్లేదు అనమాట. ఎందుకనంటే విడివిడిగా ఒక్కొక్క దేవుడిది ఒక్కో ఫోటో ఉంటేనే బాగుంటుంది, మంచిగా ఉంటుంది అనమాట అట్లా పూజ చేసుకోవడానికి. ఇంకా లక్ష్మీ పూజ చేయడానికైతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఎందుకంటే మంచిగా అన్నీ కలిసిపోయి ఉన్నాయి కదా, అట్లా చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకా వెంకటేశ్వర స్వామిది కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకొక వెంకటేశ్వర స్వామిది ఒక లక్ష్మీదేవి ఫోటో తెచ్చుకుంటే నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా దగ్గరలోనే తిరుపతి వెళ్దాం అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా తొందరలోనే అది ప్లాన్ అయితే చెయ్యాలి. ఆ వెంకటేశ్వరుడు ఇంకా రప్పించుకుంటే మనం వెళ్ళాల్సిందే కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళినాకైతే నాకు ఇష్టమైనవి అన్నీ తెచ్చుకుందామని డిసైడ్ అయినా నేనైతే. నాకు ఎందుకో దేవుడి ఫొటోసు ఎక్కువ లేవు కదా అని ఒక మనసులో ఒకటి ఉండిపోయిందనమాట. సో ఎందుకో తెలియదు, బట్ తెచ్చుకోవాలనిపిస్తుంది అనమాట. సో ఇంకా ప్రస్తుతానికైతే ఎక్కడికి వెళ్ళినా ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటా. ఇంకొక విషయం ఏంటంటే ఈ దీపాలలో ఈ ఒత్తులు పెట్టడం అనేది పెద్ద టాస్క్ అసలు. పూజ చేసినంతసేపు దేవుడా దేవుడా ఇవి మంచిగా పెట్టేసుకోవాలి, నేను ఈజీగా పెట్టేసుకోవాలి, ఈరోజు ఈజీగా పని అయిపోయేటట్టు చూడు దేవుడా అని ఇంకా దండం పెట్టుకొని స్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా 2 ఒత్తులు పెట్టాలి ఎప్పుడైనా సరే, సింగిల్ ఒత్తి పెట్టొద్దు అసలు, ఒక్కటి అస్సలే పెట్టొద్దు దేవుడికి. ఇంకా దేవుడికి ఏడైనా సరే మనం గుళ్ళో పూజ చేసినా సరే, గుళ్ళో దీపం వెలిగించినా, ఇంటి దగ్గర వెలిగించినా, ఎక్కడైనా సరే ఒక్క దీపం మాత్రం అస్సలు పెట్టొద్దు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేనైతే. సో ఇంకా 2 దీపాలు అయితే పెట్టుకోవాలి. ఇంకా అవన్నీ పెట్టేసుకొని దేవుడికి పువ్వులు, ఇంకా కలశానికి, అంటే కలశం మీన్స్ చెమ్ము అనమాట. సో నేను దాన్ని అట్లాగే పిలుస్తాను, నాకు అట్లయితేనే అర్థమైపోతుంది అనమాట. ఇంకా దానికి కూడా బొట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్కి దేవుడి ముందు ముగ్గేస్తాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ దేవుడికి దగ్గరగా కూర్చొని ఇవన్నీ చేస్తా కదా, సో అప్పుడు ఇవన్నీ చెడిపోతుందేమో ఈ ముగ్గు అనిపిస్తుంది అనమాట. నాకు ఆ ముగ్గు చెడగొట్టడం అస్సలు ఇష్టం ఉండదు, ఎంత నీట్గా వేసుకుంటానో అంతే నీట్గా ఉండాలి. అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ వేసుకోను అనమాట. ఇంకా ఆ తర్వాత ముగ్గంతా వేసేసుకొని ఇంకా ముగ్గులో కొంచెం గంధం కుంకుమ పెట్టేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి. ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది అంటే పూజ చేసిన రోజు చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇంకా మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే దేవుడి ముందు దీపం వెలిగించేటప్పుడు మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతోటి అస్సలు వెలిగించొద్దు. మెయిన్ విషయం అయితే ఇది, అగ్గిపుల్లతో అస్సలు వెలిగించొద్దు. మనం అదే రెండు ఒత్తులు ఇంకొక దాంట్లో పెట్టుకొని, దీపం కుందులో పెట్టుకున్నా ఓకే, లేదంటే హారతి ఇచ్చే దాంట్లో పెట్టుకున్నా ఓకే, పెట్టుకొని అప్పుడు దీపం వెలిగించాలి. వెలిగించిన దీపానికి అగరబత్తీలు అంటించుకొని ఇంకా దేవుడికి మంచిగా తిప్పేసుకొని మనం పెట్టేసుకోవడమే. ఇట్లా చేయాలి. నాకు తెలిసిందైతే ఇట్లనే చేస్తాను నేనైతే, నాకు తెలిసినంత వరకు. సో ఇంకా వేరేలాగా ఎట్లన్నా చేస్తారా, లేదంటే నేను చేసే దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉందా, ఒక్కసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వాటర్ పోసుకొని చెమ్ము నిండా దాంట్లో అయితే మంచిగా 5 పువ్వులు వేసేసుకుంటా. 1 2 వేసుకోవచ్చు, బట్ అట్లా వేయొద్దు. పెట్టుకుంటే 5 పెట్టుకోవాలి, లేదంటే 9 పెట్టుకోవాలి. నేనైతే అదే నమ్ముతా అనమాట. ఇంకా అట్లా పెట్టేసుకొని ఇంకా తల్లో కూడా ఒక పువ్వు పెట్టేసుకొని ఇంకా దేవుడికి అయితే అటుకుల పాయసం చేసిన కదా, సో ఇంకా అది నైవేద్యం పెట్టేసుకొని ఇంకా దేవుడికి చూపించి ఇంకా ఒక్కసారి దేవుడిని మొత్తం చూస్తారేమో అని చెప్పేసి ఇంకా ముగ్గు నుంచి దేవుడిని అయితే చూపించేసిన మీకోసము. ఇంకా చూడండి ఎంత బాగుందో, పూజ చేసిన రోజు అయితే ఎంత బాగుంటుందో అసలు, చాలా పాజిటివ్ అనిపిస్తుంది. సో ఇంకా ఈ రోజుకి ఇదన్నమాట పూజ. లాస్ట్లో హారతి ఇచ్చేసి ఇంకా నేను హారతి తీసుకొని, పిల్లలు హారతి తీసుకొని, ఇంట్లో వాళ్ళందరం హారతి తీసుకొని ఇంకా అక్కడ పెట్టేసుకొని దేవుడికైతే మంచిగా దండం పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలనే మొక్కుకుంటా నేనైతే. సో మీ అందరు కూడా అట్లాగే సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఇంకా వీడియో మొత్తం అయితే వాచ్ చేయండి, అస్సలు వాచ్ చేయట్లేదు. ఇంకా మీరైతే మొత్తం చూడండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేయండి, ఇదే నా రిక్వెస్ట్. మన వీడియోని మాత్రం మొత్తం చూడండి. మొత్తం చూస్తే ఏం ఉంది మిస్టేక్, లేదంటే ఇంకా కొత్త విషయం ఏముంది అనేది తెలుస్తుంది కదా. వీడియో మొత్తం అయితే ప్లీజ్ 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 వాచ్ చేయండి. ఇంకా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రైడే రోజు మళ్ళీ పెట్టమంటే పెడతా, అది కూడా ఫ్రైడే రోజు పూజ కూడా, ఆ పూజ బ్లాగ్ కూడా పెట్టమంటే ఖచ్చితంగా షేర్ చేస్తాం మీకైతే. నేను పూజ ఎట్లా చేసుకునే విధానం, ఆ రోజు ఫ్రైడే విధానం కూడా చూపించేస్తాం మీకైతే. ఇంకా కొంచెం తడబడుతుంటా, మీరైతే అర్థం చేసుకోండి. సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నా పూజ విధానం నచ్చినట్టయితే కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.